రంగుల జగన్ రెడ్డికి రంగులు మార్చుకోవడం తెలుసు అని, పేర్లు మార్చుకోవడం తెలుసు అని, కాపు భవనాలు పూర్తి చేయడం తెలీదు అని, కాపు ద్రోహి జగన్ రెడ్డి అని ఉత్తుత్తి బటన్ నొక్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను దగా చేసిన ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని మేము నిజాలు మాట్లాడుతుంటే వైకాపా నేతలు భయంతో వణికిపోతున్నారు అని మంత్రి ఎస్ సవిత అన్నారు.
ఒక్క చిన్న విషయం అధ్యక్ష, మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, ఏం అధ్యక్ష పేర్లు మార్చుకోవడం తెలుసు. ఆ కాపు భవన్లు 3 భవన్లు 70-80% అయిపోయినాయి అధ్యక్ష, అయిపోయినాయి అధ్యక్ష. మరి రంగుల రెడ్డికి రంగులు మార్చుకోవడము, పేర్లు మార్చుకోవడము, పెట్టి ఆ పూర్తి చేయడం ఇష్టం కదా అధ్యక్ష.
Please please please
కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో రంగులు మార్చినంత ఈజీ కాదు అధ్యక్ష.
please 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 please
భవనాలు కట్టి పిల్లలకు అంకితం, కాపులకు అంకితం చేయాలంటే. అదే విధంగా అధ్యక్ష, మరి ఇంకా బ్రాహ్మణ కార్పొరేషన్లకి చెప్తామా అధ్యక్ష. బ్రాహ్మణ కార్పొరేషన్లు 2015-16లోనే నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అధ్యక్ష.
please మంత్రి గారు
అధ్యక్ష మేము గతంలో ఏం చేశామో చెప్పాం, 14-19లో ఏం చేశామో చెప్పాం, 19-24లో ఏం చేశామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష. వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మేము 15-16లో ఏర్పాటు చేశాం అధ్యక్ష. మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే బ్రాహ్మణ corporation ఏర్పాటు చేసింది 2015-16లో చేశాం.
Please please
1,41,220 మందికి బ్రాహ్మణులకు 216 కోట్ల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా మేము అనేక సంక్షేమ పథకాలు కూడా ఇవ్వబోతున్నాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. భారతీయ విద్యా పథకం 1వ తరగతి నుంచి పీజీ చదువుకునే విదేశీ పిల్లలకు ఆర్థిక సహాయం, మరి అదే విధంగా గరుడ పథకం, కళ్యాణమస్తు పథకం, వేదవ్యాస పథకం, గాయత్రి పథకం, వశిష్ఠ పథకం, ద్రోణాచార్య పథకం, చాణక్య పథకం అధ్యక్ష. ఇది 2019-24 సంవత్సరాల్లో మధ్య బ్రాహ్మణ కార్పొరేషన్ కు తెలిపిన ఏ పథకము కూడా అమలు పరచలేదు అధ్యక్ష. బ్రాహ్మణులకు కూడా ఏ పథకం కూడా అమలు పరచలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. 24-25 ఆర్థిక సంవత్సరానికి అధ్యక్ష మేము 271 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది టోటల్ బడ్జెట్ 214 ఎకనామిక్ సపోర్ట్ కి, అంటే స్వయం ఉపాధి పథకం. ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
please please Please, please. Please, please. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు.
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. 2014-19 వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
ప్లీజ్. ప్లీజ్, కూర్చోండి, కూర్చోండి.
వీళ్ళు నిజాలు మాట్లాడితే, నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష, నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
Please, please.
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం.